రాజమండ్రిలో ఎంపీ పురంధరేశ్వరి అధ్యక్షతన జిల్లా అభివృద్ధి పర్యవేక్షణ కమిటీ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో జిల్లాలో పలు సమస్యలపై చర్చించారు. గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లు, విద్యుత్, జలజీవన్ మిషన్తో పాటు అనేక విషయాలపై చర్చించారు. కొన్ని పనుల్లో అధికారుల తీరుపై ఆందోళన వ్యక్తం చేశారు. వీటన్నింటినీ సవరించుకుని ముందుకెళ్లేందుకు ఇలాంటి సమీక్షలు దోహదపడతాయని తెలిపారు.
సమావేశం కేంద్ర ప్రభుత్వం యొక్క నిర్దేశకత్వంతో ఇక్కడ ప్రతి మూడు నెలలకు ఒకసారి ఈ కమిటీ మీటింగ్ నిర్వహించుకోవటం అనేది మనకు ఆనవాయితీగా వస్తున్నటువంటి విషయం. అయితే ఇది సాధారణంగా ఏమిటంటే కేంద్ర ప్రభుత్వం అనేక పథకాలు ప్రజల యొక్క సంక్షేమాన్ని ఆకాంక్షిస్తూ, రాష్ట్రాల యొక్క అభివృద్ధిని ఆకాంక్షిస్తూ ప్రవేశపెట్టినటువంటి సందర్భంలో వాటి యొక్క ఫలితాలు నిజంగా లబ్ధిదారులకి చేకూరుతున్నాయా లేదా, లేదా మనం వాటిని ఇంప్లిమెంట్ చేస్తున్నటువంటి సందర్భంలో వాటి ఇంప్లిమెంటేషన్లో వచ్చేటువంటి ఇబ్బందులు ఏంటి, ఈ విషయాలన్నింటినీ కూడా పరిశీలించుకుని మనం ఏమన్నా మార్పులు చేర్పులు కేంద్ర ప్రభుత్వానికి తెలియజేసేటువంటి అవకాశం ఉంటుందా అనేటువంటి విషయాల మీద దృష్టి పెడుతూ, ఒకవేళ పాలసీ యొక్క ప్రభావం ఏ విధంగా ప్రజల మీద ఉంటుంది, లేదా పాలసీ మార్పులు ఏ విధంగా ఉండాలి అనే సజెషన్స్ కేంద్ర ప్రభుత్వానికి సంబంధిత శాఖలకు ఇవ్వడానికి ఈ యొక్క సమావేశం కేంద్ర ప్రభుత్వం యొక్క నిర్దేశకత్వంతో ఇక్కడ ప్రతి మూడు నెలలు.